శంకరాచార్య వారు బోధించినటువంటి జాగ్రత్త పంచకం. ఆ పంచకంలో రెండో బోధ తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. దీని తాత్పర్యం, ఈ జన్మ, వృద్ధాప్యము, భార్య, భర్త, సంసారము, ఇవన్నీ దుఃఖభరితాలు. ఇవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అందుచేత ఓ మానవులారా, జాగ్రత్తగా ఉండండి అని శంకరాచార్యుల వారు హెచ్చరిస్తున్నారు. బోధించడం కాదు, హెచ్చరిస్తున్నారు. ఎంచేతంటే మానవులు అల్పభోగాలకు ఆకర్షితులై జీవితంలో పొందుతున్న అనంత దుఃఖాన్ని గుర్తించలేకపోతున్నారు. అందుకే శంకరాచార్య వారు, నాయనా, ఈ జన్మే దుఃఖంరా బాబు, జన్మే కాదు, భార్య, భర్త వీరి వల్ల కూడా నువ్వు దుఃఖం అనిపించవలసి వస్తుంది. సంసారము అంటే పిల్లలు నీ మాట వింటూ నువ్వు చెప్పినట్టు చేస్తూ ఉంటే బాల్యంలో బాగానే అనిపిస్తుంది. కానీ వారు పెద్దవారయ్యాక, అంటే గడ్డాలు వచ్చాక, అంటే ఆ వయసు వచ్చాక వాళ్ళు దుఃఖమే అని అర్థమవుతుంది. పిల్లల దుఃఖం ఏంటి అని మీకు అనిపించవచ్చు. ఈ జన్మే కాదు, నువ్వు ఎన్ని జన్మలు తీసుకున్నా ఇలాంటి దుఃఖాలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మానవులారా, జాగ్రత్తగా ఉండండి అని శంకరాచార్యుల వారు హెచ్చరిస్తున్నారు. ఎందుకు ఇలాంటి జన్మ? జన్మ లేకుండా చేసుకునే ప్రయత్నం చెయ్యండి, దానికి తగ్గ కృషి చెయ్యండి, సద్గురువులను ఆశ్రయించి శ్రద్ధగా వారిని అనుసరించండి అని చెప్పి శంకరాచార్యుల వారు హెచ్చరిస్తున్నారు.